మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. వీక్షక పాఠకులకు నమస్కారం. ఈరోజు నేను వినిపించబోతున్న కథ కావ్య ఆయుధం. మోహన సహజంగా ధైర్యవంతురాలు. చిన్న చిన్న విషయాలకి పెద్దవైన సమస్యలకి కూడా భయపడదు. స్త్రీలు సుకుమార హృదయులు అంటారు. ఆ సుకుమారం కావలసి వస్తే ఆమె శరీరంలోనూ, ఆమె ప్రవర్తనలోనూ, మాటలోనూ, మనసులోనూ పువ్వులా మెత్తనైన సుకుమారమే ఉంటుంది. చాలా విషయాల్లో వజ్ర కఠోరమైన మనసే ఉంటుంది. ఆమె మొండి మనిషి. ఒక విషయానికి ప్రాముఖ్యతనిస్తే అదే విషయానికి కట్టుబడి ఉంటుంది. అలాగే తన ఆలోచన తప్పని తెలిస్తే, ఇతరుల ఆలోచన కూడా మంచిదని అనిపిస్తే తన అభిప్రాయాన్ని మార్చుకుంటుంది. అటువంటి ఆమెకు ఒక సమస్య వచ్చి పడింది. ఇంట్లో టీవీ పెడితే అందులో ధారావాహిక హత్యోదంతాలు, సీరియల్స్లో తుపాకులు పట్టుకుని తిరిగే లేడీ విలన్లు కొట్టుకోవడాన్ని ఎంజాయ్ చేస్తూ ప్రోత్సహిస్తూ ఉండేలాగా వస్తున్న కార్యక్రమాలు చూస్తుంటే వడలంతా వణుకు ముంచుకొస్తుంది. హింస నట్టడవుల్లో కాదు, తుపాకీ గుండ్ల శబ్దము దేశ సరిహద్దుల రక్షణలో కాదు, నడిమింట్లోనే ఉన్నట్టుంటుంది. ఆమెకి హింస అంటే అంతులేని భయం. చాప కింద నీరులా జన జీవితాలను కబళించే హింస పక్కనే భయం భయంగా బ్రతుకుతున్నట్లు ఉంటుంది. కన్ను తెరిస్తే హింస, కన్ను మూసేదాకా తప్పదా అనుకుంటుంది. మనసుకైన గాయం, శరీరానికైన గాయం, ఏదైనా గాయం గాయమే కదా. తక్కువో ఎక్కువో గాయం చేసిన బాధ అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది కదా అనుకుంటుంది. మోహన్కి హింస అంటే నిజంగా భయమే. ఎవరైనా చిన్నపిల్లని చిన్న దెబ్బ కొట్టినా బేలగా మారిపోతుంది. మోహన చిన్నప్పుడు ఆమె తండ్రి తల్లి రాజేశ్వరిని చీటికి మాటికి కొడుతూ ఉండేవాడు. ఆమె మౌనంగా భరించేది. అలాగే తల్లి కాకుండా కొంతమంది తల్లి లాంటి ఆడవాళ్ళు నోటికి పని చెప్పి గయ్యాళితనాన్ని ఆపాదించుకున్నారు. పాపం భర్త కొడితే కొట్టగలరా? తిడితే ఎదురు తిట్టగలరా? వాళ్ళ అణువణువు ప్రతివత లక్షణాలను బోధించి బోధించి అత్తవారింటికి పంపించిన పెంపకమాయే. మొగుడు తిడితే పడాలి, కొడితే పడాలి. వాళ్ళు లేనప్పుడు ఆ కోపాన్ని పిల్లలపై ప్రదర్శించాలి, ఇతరులపై గయ్యాళితనం ప్రదర్శించాలి, అంతే తెలుసు.
అవన్నీ చూస్తున్న మోహన ఎందుకు వీళ్ళంతా మొగుడి అహంకారాన్ని భరిస్తారు, రోకలి బండ తీసుకుని తిరిగి కొడితే ఏమవుతుంది అనుకునేది. నేనైతే ఇలా ఉండను, ఇలా పడనుగాక పడను మనసులో దృఢంగా అనుకుంది. అలాంటి రోజులు ఆమెకు రానే వచ్చాయి. ముందు తరాన్ని చూసి చూసి మోహన తన కాలానికి కాస్త నోరు పెగిలే ధైర్యం వచ్చింది. బానిసత్వాన్ని, మొగుడి దౌష్ట్యాన్ని, వ్యసనాలని భరించాల్సి రావాల్సిన అవసరం లేదని తెలుసుకుని ప్రశ్నించటం మొదలెట్టింది. అక్కడ మొగుడి అహంకారమే కనపడింది. అతని కర్కశ పాదాలకి ఆమె దేహం బలి అయ్యేది. రక్తం ధారలై కారేది. మొగుడిని చూస్తే మోహనకి భయం కలిగేది. బేలగా దైన్యంగా మారిపోయేది. చీటికి మాటికి కళ్ళల్లో కన్నీళ్లు కాపురం చేసేవి. తనని హింసించిన వాడిని కత్తితో పొడిచి చంపాలని అనుకుంది. కానీ ఆమె ఆ పని చేయలేకపోయేది. వాడు స్పృహ తప్పేలా కొడుతున్నా, అందుబాటులో కత్తి ఎదురుగా కనపడుతున్నా, పొడిచి చంపేయాలన్న కక్ష ఉన్నా కూడా ఆ పని చేయలేక భరించేది. ఏళ్ల తరబడి భరించి భరించి మొగుడి నుండి దూరంగా పారిపోయింది. మోహన్కి ఓ కూతురు ఉంది. ఆ పిల్ల పేరు కావ్య. ఇప్పుడు ఆ పిల్లకి ఆత్మవిశ్వాసం, చదువు, ఉద్యోగం అన్నీ ఉన్నాయి. తల్లిలో పేరుకుని ఉన్న భయాన్ని చూస్తే బాధ. టప్ మన్న చప్పుడు వినపడితేనే భయంతో వణికిపోతుంది. ఎవరినో కొడుతున్నారు అనేది. అలాంటి దృశ్యాలు చూడకుండా, కనపడకుండా జాగ్రత్తలు తీసుకోవటం సాధ్యం కాదు కనుక టీవీని త్యజించేసింది. మోహన కూతురు కావ్యకు పెళ్ళయింది. ఆ పెళ్లికి ముందు అబ్బాయి గుణగణాలు విచారించి జాగ్రత్తలు తీసుకుని మంచి అబ్బాయి అనుకుని నమ్మకం కుదిరిన తర్వాతే పెళ్లి జరిపించారు. అయినా సంవత్సరం లోపులోనే అల్లుడు అమ్మాయిపై చేయి చేసుకున్నాడు. రక్తం కళ్ళజూచాడు. ఎముకల డాక్టర్ ట్రీట్మెంట్ అవసరం తెప్పించాడు. ఇక సాక్ష్యం లేకుండా మనసుకు తగిలిన గాయాలెన్నెన్నో. ఒకరోజు అల్లుడులోనూ మొగుడు అనే అహంకారాన్ని కళ్ళారా చూసిన పాపానికి మోహనలో భయం రేగింది. పిచ్చిదైపోయింది. ఓ గదిలోకి వెళ్ళి గడియ వేసుకుని కూర్చుంటుంది. పురుషుడిని ఎవరిని చూసినా భయం. అమ్మో, వాడు చంపేస్తాడు, రక్తం కారేటట్టు కొడతాడు, ఇదిగో చూడు, నా తల పగిలిపోయింది, నా చెవి తెగిపోయింది, నా పళ్ళు ఊడిపోయాయి, నాకు ఇలాంటి మొగుడు వద్దు, ఇంకెవరికీ వద్దు, వద్దు వద్దు, అస్సలు ఆడవాళ్ళకి మొగుడే వద్దు అని తనలో తనే మాట్లాడుకుంటుంది.
కావ్య, నీ మొగుడిని కత్తితో పొడిచి చంపి ఎన్ని తరాలు భరిస్తాం అని ఆ చీకటి గదిలో నుండే అరుస్తుంది, ఏడుస్తుంది. ఆ మాటలు విన్న బయట వాళ్ళు పాపం పిచ్చి పట్టింది అనటం కావ్యకు వినపడింది. తల్లి దాక్కున్న గది ముందుకు వెళ్ళి తలుపు తట్టింది. మోహన తలుపు తీయలేదు. ఇంకో ప్రక్కకు వెళ్ళి కిటికీ తెరవబోయింది. ఆ కిటికీ కూడా తెరుచుకోలేదు. అమ్మా, తలుపు తీయమ్మా అని పిలిచింది. తలుపు అయితే తీయలేదు. కానీ మోహన కూతురితో ఇలా చెప్పింది. కావ్యా, నీకు నా రాత రాకూడదని అనుకున్నాను. తరాలు మారినా ఆడదాని తలరాత మారలేదే తల్లి. మొగుడిని తిడితే తిడతారేమో కానీ కొడితే కొట్టలేరు. అది క్షమాగుణమో బలహీనతేమో. మొగుడు అనేవాడు నోటికి పని చెబుతాడు, కాలికి పని చెబుతాడు, చేతులకి పని చెబుతాడు, ఇంకా వేటికైనా పని చెబుతాడు. ఇవన్నీ మొగుడి బలం ఏమో. అబల శరీరం ఇలాంటివన్నీ ఓర్చుకోగలుగుతుందా? మనసు గాయపడకుండా ఉంటుందా? నేను ఈ హింసని చూడలేను, చూడలేను, చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను. పొగిలి పొగిలి ఏడుస్తుంది. హృదయ విదారకంగా ఏడుస్తుంది. తల్లి ఏడుపు యుగ యుగాల బానిసత్వంలో నుండి ఉబికి వస్తున్న గంగా ప్రవాహంలా తోచింది. మండుతున్న అగ్నిపర్వతం నుండి వెదజల్లబడుతున్న లావాలా తోచింది. స్త్రీలపై అత్యాచారాలకు పాల్పడేవాళ్ళు, హత్యలకు పాల్పడేవాళ్ళు ఆమెని శారీరకంగా బలహీనమైనదిగా భావించి అలా చేయగలరు అంటే ఒప్పుకోలేము. స్త్రీకి తన మాన ప్రాణాలపై దాడి జరుగుతున్నప్పుడు మానసికంగా బలహీనమైపోతుంది. ఆ మానసిక బలహీనతపైనే పురుషుడు దెబ్బ కొట్టి తనకి కావాల్సిన విధంగా జులుం విసురుతాడు, ప్రవర్తిస్తాడు. నేను మానసికంగా బలహీనం కాకూడదు, అప్పుడే శారీరకంగా బలహీనం కాలేను. ఈసారి నా భర్త కొడితే నేను ఉపేక్షించలేను అని ఆలోచించసాగింది కావ్య. కాసేపు ఆగిన తర్వాత అనుకుంది, అవును, మొగుడు దాష్టీకాన్ని భరించాల్సిన అవసరం ఏముంది? అతను కొడితే కొట్టనవసరం లేదు, తిడితే తిట్టనవసరం లేదు, చంపాల్సిన అవసరం అసలే లేదు. మరో రాజేశ్వరి, మరో మోహనలా ఈ తరం స్త్రీగా నేను అలా ఉండకూడదు. నా చేతిలో ఒక ఆయుధం ఉంది, అది చట్టం అనే ఆయుధం. చట్ట సహాయం తీసుకుంటాను, న్యాయ దేవతకు మొరపెట్టుకుంటాను. వ్యవస్థపై నాకు నమ్మకం ఉంది, అదే నా ఆయుధం అనుకుంది. ఆ దిశగా కావ్య కదిలింది. ఇదండి కథ. విన్నారు కదా, ఎలా ఉంది, ఎలా అనిపించిందో మీ స్పందనని కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. మీ స్పందన కోసం ఎదురు చూస్తూ ఉంటాను. మరొక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవా మరి. నమస్తే. వనజ తాతినేని.